Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీరు కూడా నాలాగే రాబోయే అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం కోసం ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. ఇక్కడ రామ మందిర నిర్మాణం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎన్నో వింతలు మరెన్నో అద్భుతాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మరికొద్ది రోజుల్లోనే దేశంలోకెల్లా అతిపెద్ద మందిరం తెరుచుకోబోతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దీనికి ప్రత్యేక అతిథిగా విచ్చేస్తున్నారు. ఇంతకుముందు వీడియోలో మనం ఇక్కడ జరిగిన అద్భుతాల గురించి మాట్లాడుకున్నాం కదా. అయితే ఈరోజు మీకోసం మరొక అద్భుత సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, గత కొద్ది రోజులుగా అయోధ్యలో రాబందులు గుంపులు గుంపులుగా కనిపిస్తున్నాయని అందరూ చెప్పుకుంటున్నట్టు మనకు తెలుసు కదా. అయితే వీటితో పాటు కోతుల గుంపులు కూడా అయోధ్యలో తిరుగుతున్నాయి అని కూడా మనకు తెలుసు. అయితే శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ఠించే రోజున వీక్షించేందుకు స్వయంగా ఆంజనేయ స్వామి తన సేనతో మరియు జటాయువు తన సేనతో వచ్చారు అని ప్రజలు అనుకుంటున్నారు. అయితే అసలు ఇదంతా ఏంటి అనే విషయం కనుక్కునేందుకు అటవీశాఖ సిబ్బంది కూడా ముందుకు కదిలారు. వారి ద్వారా తెలిసిందేంటంటే అవి ఎక్కడెక్కడి నుంచో అయోధ్యకు వస్తున్నాయని. అంటే అది నిజంగా దేవుడి మాయే అని అందరికీ అప్పుడు అర్థమైంది. ఆ శ్రీరాముడి కోసం ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తున్నారు. వారితో పాటు రాముని సైన్యం కూడా వస్తుందని చెప్పడానికి ఈ ఉదాహరణ సరిపోతుంది. అయితే ఈరోజు మీకు ఇక్కడ అయోధ్యలో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి చెప్పబోతున్నాను. నాకు తెలిసి మీరెవ్వరూ ఈ సంఘటన గురించి విని ఉండకపోవచ్చు. ఇక్కడ అయోధ్యలో ఒకసారి బజరంగ బలి కనిపించాడని, అప్పుడు జరిగిన సంఘటన ఇక్కడి ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని చెబుతూ ఉంటారు. ఇదే విషయం అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అసలు ఆ సంఘటన ఏంటో చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, దీని మీద అప్పట్లో ఓ సినిమా కూడా తీశారట. ఆ సినిమా పేరేంటో చివర్లో చెప్తాను. ముందుగా ఆ సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఈ సంఘటన 1998 నాటిది. ఫ్రెండ్స్, అయోధ్యలోనే ఆంజనేయ స్వామి గుడి ఉంది అని, దీనిని హనుమాన్ గర్హి అంటారని ఇప్పటి వరకు వీడియోలో మీకు చెప్పాను కదా. మీకు తెలుసా, ఈ హనుమాన్ గర్హిలో నిత్యం భక్తులు వస్తూనే ఉంటారు. అయితే ఆ రోజు కూడా ఇలాగే జనసందోహం ఉంది. అయితే అక్కడే గుడి సమీపంలో ఆగి ఉన్న జీపును పోలీసులు గమనించారు. బహుశా ఆ జీపులో ఎవరైనా దర్శనం కోసం వచ్చి ఉంటారని, అందుకే జీపును అక్కడ పార్క్ చేసి లోపలికి వెళ్ళుంటారని పోలీసులు మొదట భావించారు. కానీ సమయం గడిచిపోతుంది, 2 గంటలు గడిచిపోయాయి. కానీ ఎవ్వరూ కూడా ఆ జీపును తీసుకెళ్లడానికి రాలేదు. పోలీసులకు అనుమానం వచ్చింది. వెంటనే ఆ జీపుని స్టేషన్కి తీసుకెళ్లి దానిని పరిశీలించడం మొదలుపెట్టారు. అయితే ఆ జీపులో ఒక మోటార్ లాంటిది ఉంది.
నల్ల మోటార్ లాగే ఉంది. దీనిని టులు అని పిలుస్తూ ఉంటారు. దీని పోలీసులు మోటార్ను తెరిచి చూడగా మోటారు లోపల పౌడర్ లాంటిది ఏదో కనిపించింది. పోలీసులకు మొదట ఏమీ అర్థం కాలేదు. ఆలస్యం చేయకుండా వెంటనే ఎస్టీఎఫ్కి కాల్ చేశారు. ఆ సమయంలో ఎస్టీఎఫ్ బృందానికి నాయకత్వం వహించింది ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా. అవినాష్ మిశ్రా 1985 పోస్ట్ చేయబడ్డారు. ఆయన 1985 నుండి 2000 వరకు ఎస్టీఎఫ్లో పనిచేశారు. అతని పేరు మీద 150 ఎన్కౌంటర్లు కూడా ఉన్నాయి. అలా పోలీసులు ఫోన్ చేయగా వెంటనే అవినాష్ మిశ్రా అక్కడికొచ్చారు. వచ్చి చూడగానే అది ఆర్డీఎక్స్ అని అర్థం చేసుకున్నారు. అయోధ్యలో ఇక్కడొక చోట ఈ ఆర్డీఎక్స్ని చాలా చోట్ల పెట్టారని ఎస్టీఎఫ్ బృందానికి అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. వెంటనే పోలీసులు అయోధ్య మొత్తాన్ని అలర్ట్ చేశారు. ఆ తర్వాత అందులోని ఆర్డీఎక్స్ స్వాధీనం చేసుకున్నారు. ఇది స్వయంగా చాలా ఆశ్చర్యకరమైన సంఘటన. అయోధ్య మొత్తాన్ని ఒక్కసారిగా ధ్వంసం చేసేందుకు ఉగ్రవాదులు పన్నిన కుట్ర. ఈ జీపు హనుమాన్ గర్హి దగ్గర దొరికినందున ఆర్డీఎక్స్ను హనుమాన్ గర్హిలో ఎక్కడో పెట్టారని వాళ్లకు అనుమానం కలిగింది. ఎస్టీఎఫ్ బృందం వెంటనే హనుమాన్ గర్హిలో వెతకడం ప్రారంభించారు. కానీ ఎంత వెతికినా బృందానికి ఏమీ దొరకలేదు. ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా అలసిపోయి ఓడిపోయి అక్కడే ఒక చోట కూర్చున్నాడు. కానీ ఇంతలో వారి బృందంలో సభ్యుడిలా ఒకతను లోపల నుంచి బయటకు రావడం గమనించాడు. అయితే ఇతను ఎస్టీఎఫ్ సభ్యుడు కాదు అని అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు అవినాష్ మిశ్రాకి. ఈ వ్యక్తి ఎస్టీఎఫ్ స్క్వాడ్ యూనిఫామ్లో ఉన్నాడు. టీం వెంటనే అతన్ని పట్టుకుంది మరియు అతను ఉగ్రవాది అని తెలుసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఆ ఉగ్రవాదిని పట్టుకోగానే వాడు గట్టిగా నవ్వడం మొదలుపెట్టి, మీరేమీ చెయ్యలేరు, ఎందుకంటే నేను హనుమాన్ గర్హి లోపల టైం బాంబు అమర్చాను అని చెప్పాడు. అంతేకాదు, అతను వీళ్లతో ఇంకా ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది అని చెప్పాడు. వెంటనే ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా హనుమాన్ గర్హి లోపలికి పరిగెత్తాడు. ఎస్టీఎఫ్ బృందం హనుమాన్ గర్హిలోని ప్రతి మూలా వెతికింది, కానీ ఏమీ దొరకలేదు. అదే సమయంలో ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా అక్కడ ఒక కోతిని గమనించాడు. ఆ కోతి వాటర్ కూలర్ మీద కూర్చుని ఏవో తీగలు పట్టుకుని అటు ఇటు చూస్తోంది. ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా వెంటనే ఈ వాటర్ కూలర్లో ఏదో ఉండొచ్చని అనుమానించారు. వెంటనే ఆ కోతిని తరిమేసి అక్కడికి వెళ్లి తనిఖీ చేయాలనుకున్నాడు. వెంటనే కొంచెం ప్రసాదాన్ని కోతి వైపు విసిరాడు. ఆ కోతి ప్రసాదాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెంటనే ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా సమీపంలో నిలబడి ఉన్న బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ని ఆ వాటర్ కూలర్ దగ్గరకు తీసుకెళ్లారు. ఆ టీంలోని వ్యక్తి వాటర్ కూలర్ దగ్గరకు వెళ్లి అందులో ఉన్న దాన్ని చూసి షాక్ అయ్యాడు. వెంటనే అరచి అందర్నీ అలర్ట్ చేశాడు. అక్కడే చాలా పవర్ఫుల్ బాంబు ఉందని చెప్పాడు. అంతేకాదు, అది పేలడానికి 3 సెకండ్ల ముందు ఆగిపోయింది అని కూడా చెప్పాడు. ఇది విన్న మిశ్రా గారు ఆశ్చర్యపోయారు. అంటే ఇందాక కోతి ఆడుతున్న వైర్లు ఆ బాంబువే అని అర్థం చేసుకున్నాడు. ఆ కోతి కాదు, స్వయంగా ఆంజనేయ స్వామి వచ్చి ఆ వైర్లు కట్ చేసి అయోధ్య ప్రజలను కాపాడాడని అప్పుడు వాళ్ళు అర్థం చేసుకున్నారు.
కోతి కోస్తున్న వైర్లు ఈ టైం బాంబు వైర్లని అవినాష్ మిశ్రా అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అవినాష్ మిశ్రా గారు వెంటనే ఆ కోతి కోసం అటు ఇటు చూశారు. ఎక్కడా కనిపించలేదు. వెంటనే బయటకు వెళ్లి చూడగా ఆ కోతి ఆలయ శిఖరం మీద ఎక్కి కూర్చుంది. హనుమాన్ గర్హిని రక్షించడానికి బజరంగ బలి ఆ చిన్న కోతి రూపంలో వచ్చాడని వాళ్లకప్పుడు అర్థమైంది. టీం సభ్యులందరూ హనుమంతునికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రాతో సహా టీం సభ్యులందరి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఈరోజు తమకు ప్రత్యక్షంగా హనుమంతుని దర్శనం లభించిందని వారు అనుకున్నారు. ఇప్పటికీ ఆ విషయాన్ని మర్చిపోలేనని చెప్పారు మిశ్రా గారు. ఫ్రెండ్స్, బజరంగ బలి తన భక్తులను ఇలా రక్షించడానికి వస్తాడని ఎవ్వరూ ఊహించి ఉండరు కదా. ఇది తన జీవితంలో అత్యంత అద్భుతమైన సంఘటన అని అవినాష్ మిశ్రా చెప్పారు. అంటే బజరంగ బలి స్వయంగా వచ్చి అయోధ్యను రక్షించడమే కాకుండా వందలాది మంది భక్తుల ప్రాణాలను కాపాడాడు. ఇది నిజంగా అద్భుతమైన సంఘటన, నమ్మశక్యం కానిది, ఊహించలేనిది. ఈ సంఘటన ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా ఆధారంగా తీసిన ఇన్స్పెక్టర్ అవినాష్ చిత్రంలో చూపించారు. ఇది కూడా గత ఏడాది మే 2023లో విడుదలైంది. ఫ్రెండ్స్, చూశారు కదా, మీరు నమ్మినా నమ్మకపోయినా దేవుడున్నాడు అనడానికి ఇది సజీవ ఉదాహరణ. ఎప్పుడైనా ఆపద వస్తే ఆ దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడుతూ ఉంటాడు అనేందుకు ఈ ఉదాహరణ చాలు. ఫ్రెండ్స్, మరికొద్ది రోజుల్లోనే అయోధ్యలోని రామ మందిరం ప్రారంభం కానుంది. దీనికి మీరందరూ తప్పకుండా వెళ్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, చూశారు కదా హనుమాన్ గర్హిలో జరిగిన యథార్థ సంఘటన. మరి మీరేమనుకుంటున్నారు? క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.